ఆడికి ముగింపు పలికి. అలాగే వీళ్ళ దగ్గర తినడానికి కూడే లేదండి మతాల్లో. అన్నం గురించి మాట్లాడండి.
వీళ్ళు ఒక ప్రాసెస్లో చేశారు సార్. దేవాలయం దగ్గర ఆ, మీకు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీశైలం ఉందండి. ఆ శ్రీశైలం కింద గ్రామాలు ఉన్నాయి చూసారా?
అవును
ఆ గ్రామాల్లో వాళ్ళకి సరైనటువంటి కొన్ని ఇబ్బందులు, కొంత జీవన శైలి అంటూ ఏమి ఉండదు. కానీ దేవాలయం దగ్గరికి వచ్చే వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు.
అవును
అటువంటి ఫ్యామిలీస్ ని, అటువంటి విలేజెస్ ని వీళ్ళు టార్గెట్ చేశారండి.
అవును
వీళ్ళు ముఖ్యంగా చేసింది అంటే నేను ఊహించింది అంతవరకు.
అవును అవును అక్కడ ఒక చోట కదా, అన్ని చోట్ల కరెక్టే కరెక్టే, ఏం కదా, అన్నీ కరెక్ట్.
ఆ,
వాళ్ళ ప్లాన్ ఏంటంటే సార్, ఎప్పుడైనా మనం చిన్నప్పుడు ఇసుకలో ఇలా ఒక ఒక నిలువుగా చేసి అందులో
ఆ, ఆ,
ఉమ్.
పుల్ల మొక్క పెట్టి
ఆ, ఆ,
ఉమ్. ఎక్కడ పెట్టారు?
ఇలా వేసేవాళ్ళం వెతుక్కో అని.
అవును, ఎక్కడుంది?
ఆ,
వాడు వేలుతో ఇలా కొంచెం కొంచెం ఇసుక తీస్తాడు, కొంచెం వదులు, కొంచెం జాగా వదులు అంట, కొంచెం ఇలా వేలు వదులుతాం, వాడు వెతుకుతాడు.
ఆ, ఆ, ఆ,
ఎంతకి దొరికితే దొరుకుద్ది, లేకపోతే లేదు.
ఆ,
అక్కడ ఎంత పొడుగు చేసిన ఇసుక బ్రిడ్జ్ ఎల్లా కెలికి దాన్ని తగ్గించేసి వాడు చివరికి మన వేలుకి మన చేతి ఇలా పెడతాం కదా, ఇక్కడికి వచ్చేస్తాడు వేలు,
ఆ, ఆ, ఆ,
ఉమ్.
ఇక్కడికి వచ్చేస్తాడు వాడు.
ఆ,
సేమ్ అలా ఆ గుడికి ఎక్కడెక్కడ చివరి భాగాలు ఉన్నాయి అక్కడి నుంచి అలా గుడి దాకా వస్తారు,
ఉమ్.
ఆ, ఆ,
గుళ్ళోకి వస్తారు. ఇప్పుడు శ్రీశైలం పరిస్థితి అంటే పందులే ఉన్నాయి అక్కడ,
ఆ,
ఉమ్.
పందులే మెయింటైన్ చేస్తున్నాయి
ఆ,
ఉమ్.
శ్రీశైలం గుడిని.
ఉమ్.
ఎందుకంటే కర్నూలు జిల్లాలో ఆత్మకూరులో పోలీస్ స్టేషన్ కాల్చిస్తే అడిగేవాడు లేడు.
ఉమ్.
పోలీస్ స్టేషన్
ఉమ్. అది.
పోలీస్ స్టేషన్ ముందు ఒక ఏదో కారు కాల్చేశారు.
ఉమ్. ఉమ్.
అందులో ఆ పోలీస్ స్టేషన్లో పనిచేసే పంది కూడా ఉందండి.
ఉమ్.
అంటే మనకు సంబంధం లేని, మనకు అవసరం లేని, మనకు ఉపకారం లేని, మనకు అపకారం చేసిన ఎడారి మతం మన దేశంలో మన రాష్ట్రంలో ఆ విధంగా ఉంటే నువ్వు అబద్ధాలు చెప్తావు, పనికి మానలేదు, అన్ని మతాలు ఒకటే అని.
అది.
నిన్న పందులు రైల్లో ఒక భోగి భోగి నిలువుగా కూర్చుని అది చేసేస్తున్నారు, జనాన్ని అటు ఇటు వెళ్ళకుండా.
ఉమ్.
ఆ,
సో రోడ్లు అంతే.
ఆ,
అంటే ఆక్రమించడం అనే కాన్సెప్ట్ మీద పుట్టింది ఆధ్యాత్మికత గురించి ఎలా మాట్లాడతారు?
నేను కాలభైరవ స్వామి గుడికి వెళ్ళండి, కాశీలో వస్తూ ఉంటే రోడ్డు మీద వాళ్ళు కావాలని చేస్తున్నారు.
ఏది మసీదు నమాజ్ నమాజ్.
ఆ, నమాజ్ ఒంటి గంటకండి.
ఆ. ఉమ్. అదే కావాలి. ఉమ్.
వాళ్ళు తప్పులు చేస్తారు. అన్నీ ఒకటే అనే అడ్డగాడిదలు మారితే అన్నీ మారుతాయి సార్.
ఆ, అదే. ఉమ్.
వాళ్ళు తప్పే ఉంది సార్, వాళ్ళు క్లారిటీతో ఉన్నారు చక్కగా.
సబ్కా మాలిక్ సబ్ సబ్.
నలభై ఏడు కల్లా దీన్ని గజ్వా ఏ హింద్, దీన్ని ఇస్లామిక్ కంట్రీ చేయాలని వాళ్ళు, దీన్ని బైబిల్ కంట్రీ చేయాలని వీళ్ళు.
ఉమ్.
నువ్వు ఒక్కడవే అదోసలు చెప్తుంటావు అన్ని మతాలు ఒకటే అని. నిన్ను కొడితే తప్ప ఇది బాగుపడదు.
అది అదే కదా సమస్య.
నువ్వు ఒక్కడవే దొంగవే, నువ్వు ఒక్కడవే అబద్ధాల కోరు.
అంతే. కోరి.
అబద్ధాలకు నేను ఎన్నిసార్లు చెప్పాను, ఏ చర్చికైనా వస్తా, ఏ మసీదుకైనా వస్తా, మీరు చెప్పినట్టే ప్రేయర్ చేస్తా, ఎందుకంటే మనం అంతా బయ్యాలం కాబట్టి అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు పిలవలే.
వారు కూడా గుడికి రావాలి కదా మీతో పాటు.
మరి నెక్స్ట్ కాన్సెప్ట్ నెక్స్ట్ అదే కదా సార్,
ఆ,
మరి భయ్యాన్ని నిరూపించుకోవాలి కదా.
ఆ,
అక్షరాల కోసం ఇంత ద్వేషమా? రామ అన్నాం, ఇప్పుడు ఆయన అడిగితే అల్లా కూడా అంటాం, ఆయన అడిగితే యేసు అంటాం. అక్షరాలేగా.
ఆ,
అక్షరాల కోసం ఇన్ని లక్షల మంది చంపేస్తారా? ఇప్పుడు నా ఇష్టదైవం అండి కృష్ణుడు, ఆయన్ని మీరు పూజించకపోయినా పర్లేదు అని నేను చెప్తున్నా.
ఆ.
నేను చెప్తున్నా as a Hindu, as a preacher, as a sadhu నేను చెప్తున్నా.
హ్మ్.
మీ ఇష్టదైవం ఎవరు సార్?
శ్రీరాముడు.
రాముడు. పూజించకపోయినా పర్లేదా? మేము పూజించకపోయినా పర్లేదా మీకు?
ఆ,
మీకు ఎవరు ఇష్టం సార్?
ఆంజనేయ స్వామి.
మేము పూజ చేయకపోయినా పర్లేదుగా?
ఆ!
మేము మనం చెప్పాం కదండి, ముగ్గురు హిందువులు అక్కడ చెప్పాం కదా.
ఆ,
ఒక్కసారి మసీదులో చర్చిలో చెప్పండి, ప్రపంచం ప్రశాంతంగా ఉండే ఫార్ములా ఇస్తున్నా నేను.
ఆ,
మేము నమ్మే అల్లాని, మేము నమ్మే యేసుని మిగిలిన వాళ్ళు నమ్మకపోయినా పర్లేదు అని చెప్పగలిగితే ప్రపంచం ప్రశాంతంగా ఎందుకు ఉండదో సవాల్ చేసి అడుగుతున్నా.
హ్మ్.
నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావు, నాశనం అయిపోతావు. అక్కడ కదా ప్రాబ్లం వచ్చింది మతోన్మాదానికి చిరునామాలు కదా ఎడారి మతాలు.
ఆ, ఆ,
మొగుని కొట్టి మొగసాలు పెట్టినట్టు వీడు మన పేరుతో బతుకుతూ మన దేవుల్ని విమర్శిస్తూ మన మతోన్మాదులు అంటాడు.
ఆ,
ఆడి పేరేమో మహేష్, ఆడి పేరేమో సాంబశివ, ఆడి పేరేమో రాంబాబు.
<laughs> హ్మ్.
ఆ, ఆ.
ఇది జోకు, ఎందుకంటే ఆడి మతం బోకు, మనం దించుదాం మేకు, నువ్వు రాకు.
హ్మ్. <laughs>